వృషభ రాశి రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో వృషభ రాశిలో జన్మించిన వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా వృషభ రాశి వారికి రవి శుక్రులు పన్నెండు ఒకటవ స్థానమందు, కుజ రాహువులు ఏకాదశమందు, బుధుడు పదకొండు పన్నెండులో, శని భగవానుడు దశమమందు, గురువు జన్మరాశి యందు, కేతువు పంచమంలో సంచరిస్తారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము మే నెలలో వృషభ రాశి వారికి చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. వృత్తి వ్యాపారాల్లో పరిస్థితులు సాధారణ స్థాయిలోనే ఉంటాయని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ప్రైవేటు జాబ్లు చేసేవారు బెటర్మెంట్కై ఉన్న ఉద్యోగాన్ని వదిలి వేరే జాబ్కి చేసే ప్రయత్నాలు అంతగా అనుకూలించవు కాబట్టి ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలోనే కంటిన్యూ అయితే మంచిది. వివాహ ప్రయత్నాలు పెద్దగా కలిసిరావు కాబట్టి అటువంటి ప్రయత్నాలను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. భూముల మీద పెట్టుబడులకు ఈ నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తుల మీద పెట్టుబడులు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలోని వారికి ఈ నెల అత్యంత అనుకూల సమయంగా చెప్పచ్చు. జీవిత భాగస్వామితో గొడవలు విడిపోయేదాకా వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తలిరువురు ఇతరుల ప్రమేయం లేకుండా పరస్పరము చర్చించుకొని సానుకూలంగా ముందుకు సాగితే మంచిది. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి ఆశాజనకంగా ఉంటుంది. అలాగే ఈ నెల వృషభ రాశి వారికి ఏమాత్రము కలలో కూడా ఊహించని విధంగా అధిక మొత్తంలో ధనం మీ చెంతకు చేరుతుంది. నిరుద్యోగులకు వారు ఆశించిన రంగంలో ఉద్యోగాన్ని పొంది జీవితంలో స్థిరపడతారు. అలాగే ఈ నెల చివరి రెండు వారాల్లో మీరు ఏమాత్రము ఊహించని ఖర్చులు మీ ముందుకు వస్తాయి. అధిక మొత్తంలో ధనాన్ని ఖర్చు చేయాల్సి రావచ్చు. కాబట్టి అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. అలాగే తలకు సంబంధించిన వ్యాధుల బారిన పడే సూచనలు ఉన్నాయి. అనవసరమైన ఆలోచనలకు దూరంగా ఉంటూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే ఈ నెల విద్యార్థులకు మంచి ఫలితాలే ఉంటాయని, అయినప్పటికీ చెడు స్నేహాల, చెడ్డ అలవాట్ల జోలికి పోకుండా చదువుపై దృష్టిని ఉంచి కష్టపడి చదివితేనే వారు అనుకున్న ర్యాంకును సాధించగలుగుతారు. గ్రహదోష నివారణకై వృషభ రాశి వారు చేయవలసిందల్లా నిరంతరము గోవిందనామ జపము, ఆరోగ్య ప్రదాత అయినటువంటి శ్రీ సూర్యనారాయణ మూర్తిని ప్రతి ఉదయము భక్తి శ్రద్ధలతో రెండు చేతులు జోడించి నమస్కరించటము, గురువు యొక్క మూలమంత్రమైనటువంటి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అంటూ జపించినట్లయితే గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.